Janasena M L A Arava Sridhar వివాదంలో చిక్కుకున్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగినిగా ఉన్నటువంటి వీణ అనే మహిళ మహిళను తను కొంతకాలంగా వేధిస్తున్నారంటే ఆ మహిళ కూడా ఒక వీడియోనైతే విడుదల చేసింది. అయితే వైసీపీ ఎక్స్లో దానిని పోస్ట్ చేయడంతో అది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయితే అతనికి సంబంధించిన కొన్ని న్యూడ్ వీడియోలను కూడా విడుదలయ్యాయి. సో ఈ నేపథ్యంలో ఆ మహిళ అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. తనను సంవత్సరంన్నరగా ఆయన లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు, ఐదు సార్లు అబార్షన్ కూడా చేయించారని చెప్పి ఆ మహిళ అయితే ఆ వీడియోలో పేర్కొన్నట్లు కూడా మనం చూసాము. మొత్తంగా చూసుకున్నట్లయితే తనకు ఒక కుమారుడు ఉన్నాడు, తన భర్త తనకు దూరంగా ఉంటున్నాడని. అయితే ఈ నేపథ్యంలోనే తనకు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విష్ చేయడానికి తాను విష్ చేశాను. విష్ చేసిన తర్వాత అంటే సోషల్ మీడియా ద్వారానే తనకి విషెస్ చెప్పాను. అప్పటి నుంచి కూడా తనను రెగ్యులర్గా మాట్లాడుతూ తనతో కలుస్తూ వస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే తను తను బలవంతంగా ఐదు సార్లు ఇట్లా అబార్షన్ కూడా చేయించారని కూడా మహిళ అయితే పేర్కొంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ ఈ విషయం అయితే వైసీపీ సోషల్ మీడియా ద్వారా అయితే బయటికి రావడం జరిగింది. దీనిలో ఏమైనా కుట్ర కోణాలు ఉన్నాయా అనే ఆరోపణలు కూడా చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. అయితే Arava Sridhar కూడా ఒక వీడియో విడుదల చేశారు. తన ఫేక్ వీడియోలన్నింటినీ కూడా సర్క్యులేట్ చేస్తున్నారని చెప్పి కూడా ఆయన పేర్కొనడం జరిగింది. తను చట్టపరంగానే చర్యలు తీసుకుంటానని కూడా చెప్పారు. తాను ఎమ్మెల్యేగా కాకముందు మూడు సంవత్సరాలు సర్పంచ్గా చేశానని, తానేంటో అందరికీ తెలుసని, నేను జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆయన అడుగుజాడల్లో నడిచే మనిషిని, కావాలనే తనను ఇబ్బంది పెట్టేలాగా ఇలా వీడియోలు క్రియేట్ చేసి ఇలా తనను టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నారని కూడా ఆయన పేర్కొన్నారు. తాను చట్టపరంగానే వెళ్తాను, కేసు పెడతాను, ఆ కోర్టు ద్వారానే తాను దీని అంతటిని కూడా పరిష్కరించుకుంటానని చెప్పి కూడా ఆయన ఒక వీడియోని అయితే విడుదల చేశారు. అయితే దీనికి సంబంధించి ఆ ఎమ్మెల్యే తల్లి అరవ ప్రమీల కూడా మీడియా ముందుకు రావటం జరిగింది. సదరు మహిళ తమకు బంధువు అంటూ కూడా తమ ఇళ్ళ ఇంటికి చాలా సార్లు వచ్చిందని, తమ బిడ్డను కూడా బెదిరించిందని, పాతి కోట్లు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేసిందని కూడా ఆమె ఒక మీడియా సమావేశం పెట్టి నిన్న పేర్కొనడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేస్తుంది, పాతి కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. ఇవన్నీ జరగని నేపథ్యంలోనే కొంతమంది వైసీపీ వాళ్ళని అడ్డం పెట్టుకుని తమను మానసికంగా ఇబ్బంది పెట్టి పెడుతున్నారని కూడా ఆమె అయితే ఆరోపణలు చేశారు. సో ఈ నేపథ్యంలో తాము జిల్లా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశామని కూడా ఆమె పేర్కొన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ ఈ విషయం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్తో పాటు ఇటు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఎందుకంటే జనసేన పార్టీకి ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన అంటే పార్టీని ఏమన్నా అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో ఏమన్నా కుట్రలు చేస్తున్నారా, లేకపోతే అసలు దీనిలో వాస్తవం ఎంత ఏంటి అనేది మాత్రం ఇంకా బయటికి రావాల్సి ఉన్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే మహిళా కమిషన్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. బాధిత మహిళతో కూడా ఆమె నిన్న రాయపాటి శైలజ, మహిళా కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి రాయపాటి శైలజ కూడా నిన్న ఫోన్లో మాట్లాడారు. దీనిపైన సమగ్ర విచారణ చేపట్టి ఎవరైతే దోషులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళకి ఖచ్చితంగా కూడా శిక్ష పడేలాగా చూస్తామని కూడా ఆమె చెప్పారు. అయితే దీని మీద అయితే సమగ్ర విచారణకైతే ఆమె ఆదేశించడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే నిన్నటి నుంచి కూడా అన్ని సోషల్ మీడియా అకౌంట్స్ లో కూడా ఈ పెద్ద ఈ వార్త వైరల్ గా మారిన నేపథ్యంలో ఆ ఏపీ మొత్తం కూడా దీని మీదనే పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. ఇప్పటికైతే జనసేన పార్టీ నుంచి అయితే ఆ అధికారికంగా ఎలాంటిది రాకపోయినప్పటికీ కూడా అన్ని సోషల్ మీడియా అకౌంట్స్ లో మాత్రం ఇటు ఫేస్బుక్, యూట్యూబ్, అన్ని ఇన్స్టాగ్రాముల్లో ఈ ఫేక్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తా ఉంది. అయితే తను Arava Sridhar మాత్రం తాను చట్టపరంగానే ముందుకు వెళతాను, ఎవరైతే నన్ను కావాలని బ్లాక్మెయిల్ చేసి ఎవరైతే ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వారిపైన తప్పకుండా చర్యలు తీసుకుంటానని కూడా చెప్తున్నారు. కావాలనే కొంతమంది తమను ఇబ్బంది పెట్టాలని ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని కూడా ఆయన బహిరంగంగానే చెప్తూ ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.